నీకు బెండకాయ పులుసు చేయమని చెప్పినా కానీ పనికి టైం అవుతుంది, పోవాలి. చేయమని చెప్పినా దొరసల్లా కూర్చున్నావే మేడను.
అరే బాడుకో, నాకు పొద్దుటి కాల నుంచి బాత్రూమ్ పెట్టిందిరా.
ఇది మళ్ళీ చెప్పు.
అరే చెవిటిన పడుకో, నేను నాకు బాత్రూమ్ పెట్టిందంటే చీరలు అంటే మటన్ అంటే ఏంట్రా నువ్వు?
బయటికైనావా? ఏ అయితే నేను ఇప్పుడు ఏమన్నా అడిగినా? ఇది ఎప్పుడు ఉండేదే కదనే.
అరే ఇప్పుడన్నా అర్థమైందరా, నాకు పొద్దు నుంచి బాత్రూమ్ పెట్టిందిరా, పోయి గోళీలు తీసురా పో.
నెల తప్పినవా?
అమ్మా ఆరు దేవుడా.
ఏమైంది లోపల బయటికి తిరుగుతున్నావు?
బాత్రూమ్ అవుతుందిరా. ఓ
బయట ఎవడన్నా ఉన్నాడా ఏంది? ఆగో మళ్ళీ వస్తుంది. ఇదేంది లోపలి బయటికి తిరుగుతుంది ఊరికే? అగో నీకు బెండకాయ పులుసు చేయమని చెప్పినా కానీ పనికి టైం అవుతుంది, పోవాలి. చేయమని చెప్పినా దొరసల్లా కూర్చున్నావే మేడను.
అరే బాత్రూమ్ పెట్టిందిరా, పోయి గోళీలు తీసురా పో.
ఇది మళ్ళీ చెప్పు.
అరే బాడుకో, నాకు పొద్దుటి కాల నుంచి బాత్రూమ్ పెట్టిందిరా, పోయి దవాఖానకి పోయి అంత గోళీలు తీసుకురారా.
మటన్ తినాలనిపిస్తుందా? మటన్ తినాలనిపిస్తుందా? మీ అయ్యేమన్నా ఉన్న సౌకారా, మా అయ్యేమన్నా ఉన్న సౌకారా?
ఆడుకోవా.
మటన్ ఎంత కిలో తెలుసా అయ్యా నీకు? 800 కిలో. వారంలో 3 పొద్దులు 2 పొద్దులు మటన్ తింటే సంసారం ఏం చేస్తావే నువ్వు?
అరే మటన్ కాదురా వాడుకో, నాకు పొద్దు నుంచి బాత్రూమ్ పెట్టింది, పోయి గోళీ తీసురా, కనీసం షాప్ కాడికి పోయి పెరగనా తీసురా పో.
ఇది మళ్ళీ చెప్పు.
అరే బాడుకో, నాకు బాత్రూమ్ పెట్టిందిరా, పోయి గోళీలు తీసురా పో, పోయి పెరగనా తీసురా పో.
చీరలు కొంటావు, గడ్డిగానం చీరలు ఉన్నాయి కదా, గన్నిగానం ఉన్నాక పిల్లలకు బట్టలు కొన్నికనే నీకు చీరలు కావాలన్నా?
అమ్మా.
స్కూల్ బట్టలు లేకనే పిల్లలకు ఫీజులు కట్టలేక ఆడేడ పిల్లల్ని స్కూల్లోకి నిలబెట్టుడు పంపించుడు చేస్తూ ఇంకా లేచి నీకు నాకు చీరలు కావాలి, నగలు కావాలి, బంగారం కావాలి, ఏడికెళ్ళి వస్తే సౌకర్య సౌకర్యమా ఏమన్నా మేమన్నా?
అరే చెవిటిన పడుకో, నేను నాకు బాత్రూమ్ పెట్టిందంటే చీరలు అంటే మటన్ అంటే ఏంట్రా నువ్వు? నాకు బాత్రూమ్ పెట్టింది, పోయి దవాఖానకి పోయి గోళీలు తీసురా.
బయటికైనావా? ఏ అయితే అయినది. నేను ఇప్పుడు ఏమన్నా అడిగినా? ఇది ఎప్పుడు ఉండేదే కదనే. అయితే అయింది కానీ పోయి బెండకాయ పులుసు చెప్పు.
అరే చెవిటిలో కొడుకా, నీకు చెప్తే అర్థం కదరా. నాకు బాత్రూమ్ పెట్టింది, పోయి గోళీలు తీసురా అంటే బయటకు అయినావా మటన్ తీసుకురా అంటావు.
నేను ఇప్పుడు ఏమన్నా అడిగినా నీకు? ఆయన నెల నెల ఉండేదే కదా, గీంత దాన్ని కూడా లొల్లి చేస్తారు ఎవరన్నా? అయితే అయినా నేను ఏమన్నా అడిగినా ఇప్పుడు బయటికి అయినా?
అరే చెవిటి ఉండవు కొడుకో, పడుకోవు, నీకు చెప్తే అర్థం కదా. నాకు బాత్రూమ్ పెట్టిందిరా, బాత్రూమ్, పోయి గోళీలు తీసుకురా పో.
నెల తప్పినవా?
అమ్మా, అరే దేవుడా,
చిన్నోడు పుట్టిన తర్వాత నీకు ఆపరేషన్ చేయించిన కదా పెద్ద దవాఖాన, పిల్లలు కాకుండా మళ్ళీ ఎట్లా నెల తప్పినవే నువ్వు? మళ్ళీ బుడ్డోడు పుట్టిన పిల్లలు కాకుండా ఆపరేషన్ చేపించి కదా పెద్ద దవాఖాన, మళ్ళీ అట్లా ఎట్లా అయింది? ఇద్దరు సాగరికనే సంకనా కూడా అవుతుంది. మళ్ళీ నువ్వు ఇంకో పిల్లగాడ పిల్లలు అంటే కడిపోయిందంటే ఎట్లా? నువ్వు మళ్ళీ కొడుకు అంటే నువ్వు పూరులు అంటే పున్నం అంటే ఉయ్యాలంటే చుట్టాలంటే ఏడికెళ్ళి వెళ్తే పైసలు? నీకు ఆల్రెడీ ఇవన్నీ జరగొద్దని ఇద్దరు పిల్లలకి సాల్వ్ చేసి నేను ఆపరేషన్ చేయించిన. డాక్టర్ ముండా కొడుకు ఏం చేసిండే?
బాత్రూమ్ పెట్టిందిరా, బాత్రూమ్ పెట్టిందిరా అంటే అది ఇది చేయరా అది అంటావు.
కుట్లు కుట్లు జారినాయా? నువ్వు చూసినావే? కడుపులో జరు చూసినావు? కుట్లు జారి నువ్వు చూసినావే?
అరే పడుకో,
అగో ఇది మూవ్ అంటే ఇంట్లోకి బయటికి తిరుగుతుంది.
మీరు బయట డైలాగులు చెప్పుకోండి.
పొద్దున్న నుంచి బాత్రూమ్లు అయినాయా? అరే అరే, ఇది చెప్పాలి కదా నాకు. చెప్తే దవాఖాన తీసుకోవడు, ఇంత మజ్జిగనో గోలో ఏదో తెస్తా కదా.
అరే ఇప్పుడన్నా అర్థమైందరా, నాకు పొద్దునుంచి బాత్రూమ్ పెట్టిందిరా, పోయి గోళీలు తీసురా పో.
చెప్పాలి కదా నాకు పొద్దు నుంచి పైకి అవుతున్నాయి నాకని.
అరే పొద్దున నుంచి అదే కదరా చెప్తుంది, పో పోయి గోళీలు తీసురా పో.
ఉండు ఉండు, నేను గోళీలు తీసుకొని వస్తా, సరేనా?
పో త్వరగా.
అరే అరే అరే.